Welcome to my channel. ఏపీలో క్యాబినెట్ భేటీ అంటే మొదటి క్యాబినెట్ భేటీ కూడా జరిగింది. దాంట్లో పలు ఆసక్తికరమైనటువంటి అంశాల మీద కూడా అట్లా డిస్కస్ చేసుకున్నారు. అయితే ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక Chandrababu నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే వారికి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా telugu focus TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే 2.5 గంటల పాటు సుదీర్ఘంగా కొనసాగినటువంటి ఏపీ క్యాబినెట్ భేటీ ఏదైతే ఉందో అది ఇందాకే ముగిసింది. అయితే సీఎం Chandrababu నాయుడు నేతృత్వంలో సమావేశమైనటువంటి ఈ భేటీలో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఈ మేరకు ఇందులో ముఖ్యంగా ఏంటంటే పంట బీమా పథకానికి సంబంధించి ప్రీమియం చెల్లింపులపైన మార్గదర్శకాలను కూడా రూపొందించేందుకు కమిటీ వేయాలని కూడా క్యాబినెట్ నిర్ణయించిందట. అదేవిధంగా ముగ్గురు మంత్రులతో కూడినటువంటి కమిటీని క్యాబినెట్ నిర్ణయించింది. అందులో వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు, రెవెన్యూ మంత్రి అయినటువంటి అనగాని, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ సభ్యులుగా కూడా ఉంటారని కూడా చెప్పుకొచ్చారు. ఇక రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లును కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇదే విధంగా కొత్త ఇసుక విధానానికి ఓకే చెబుతూ కొత్త ఇసుక పైన కూడా పాలసీల పైన కూడా త్వరలోనే కూడా విధి విధానాలను కూడా రూపొందించబోతున్నట్టుగా కూడా చెప్పుకొచ్చారనమాట. అయితే పౌర సరఫరాల శాఖ మంత్రి ఆయన 2000 కోట్ల రుణం తీసుకునేందుకు కూడా ప్రభుత్వం గ్యారంటీని కూడా ఆమోదం తెలిపింది. ఇక రైతుల నుంచి కూడా ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఎన్సిడిసి నుంచి కూడా 3200 కోట్ల రూపాయల రుణానికి ఆమోదం కూడా ముద్ర వేశారు, అంటే ఆమోదించారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయానికి రుణాలను కూడా సహకారానికి సంబంధించి వ్యవసాయ రుణానికి సంబంధించి కావచ్చు, సహకార కార్పొరేషన్లో ప్రభుత్వం గ్యారంటీకి సమ్మతంగా కూడా తెలిపారనమాట. అయితే ఈ నెల 22 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు కూడా నిర్వహించాలని కూడా మంత్రివర్గం నిర్ణయించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ భేటీలో ప్రధానంగా ఈ అంశాల గురించి కూడా చర్చించుకున్నారు. అలాగే మరిన్ని Chandrababu నాయుడు గారికి సంబంధించి, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, అటు షర్మిల గారు, ఇటు తెలంగాణలో ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇలా మోడీ గారు, వీళ్ళందరికీ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్ని కూడా మీకు వస్తాయి.